YCPకి టీడీపీ ప్రభుత్వం షాకుల మీద షాకులిస్తోంది. ఆ పార్టీ ఆఫీసుల నిర్మాణాలన్నీ అక్రమమే అని తేల్చింది. అడ్డగోలు లీజులపై బుల్డోజర్ విసిరింది. తాడేపల్లిలో అక్రమంగా నిర్మించిన వైసీపీ సెంట్రల్ ఆఫీసును అధికారులు కూల్చేశారు. విశాఖ ఎండాడలో ఉన్న వైసీపీ ఆఫీసుకు జీవీఎంసీ నోటీసులు జారీ చేశారు. ఇటు అనకాపల్లి వైసీపీ కార్యాలయానికి కూడా నోటీసులు ఇచ్చారు. రాజమండ్రి ఆఫీస్ కూడా నోటీసులు సర్వ్ చేశారు.
YCPకి జలక్ మీద జలకిస్తోంది అధికార టీడీపీ. తాడేపల్లిలో అనధికారికంగా నిర్మిస్తున్న వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని సిఆర్డీఏ అధికారులు కూల్చివేశారు. ఈ సందర్భంగా భారీగా పోలీసులు మోహరించారు. కరకట్ట బోట్ యార్డ్ దగ్గర గతంలో రెండెకరాల స్థలాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైసీపీ ఆఫీస్ నిర్మాణానికి కేటాయించింది. కన్స్ట్రక్షన్కు ఎలాంటి అనుమతులు లేకపోవడంతో కార్పొరేషన్ అధికారులు భవనాన్ని కూల్చివేశారు. పర్మిషన్, ప్లాన్ అప్రూవల్ లేకుండానే నిర్మాణం చేపట్టారని అధికారులు చెప్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా పార్టీ కార్యాలయానికి రెండెకరాల భూమిని గత ప్రభుత్వం కేటాయించింది. అయితే రెండెకరాలకు బదులుగా పదిహేను ఎకరాలను కబ్జా చేసేందుకు ప్రయత్నించారని వైసీపీపై అభియోగాలున్నాయి. ఇరిగేషన్ శాఖ క్లియరెన్స్ లేకుండానే రెండెకరాలను వైసీపీ స్వాధీనం చేసుకుందని, ఇందుకు ఇరిగేషన్ శాఖ అంగీకరించలేదని అధికారులు అంటున్నారు. భూమిని వైసీపీకి ఇవ్వనప్పటికీ భవన నిర్మాణం చేపట్టడంతో కూల్చివేతలు చేపట్టినట్లుగా తెలిపారు. ఆ రెండెకరాల స్థలాన్ని ఇరిగేషన్ శాఖ తిరిగి స్వాధీనం చేసుకుంది. వైసీపీ సెంట్రల్ ఆఫీస్ కూల్చివేసి కొన్ని గంటలు గడవకముందే విశాఖలోని ఎండాడ పార్టీ ఆఫీస్కు నోటీసులిచ్చారు జీవీఎంసీ అధికారులు. అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టారంటూ జోన్ టూ అధికారి పేరుతో నోటీసులు జారీ చేశారు. ఏడు రోజుల్లోగా వివరణ ఇవ్వాలని కోరారు. లేదంటే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్లాన్ అప్రూవల్ కోసం మూడు వందల యాభై ఒకటి రోజుల క్రితం అప్లై చేసింది వైసీపీ. దరఖాస్తు పెండింగ్లో ఉండగానే నిర్మాణాలు చేపట్టారని తేల్చారు. ఏడు రోజుల్లో సమాధానం ఇవ్వకుంటే తదుపరి చర్యలు ఉంటాయని హెచ్చరించింది జీవీఎంసీ. ఇటు అనకాపల్లి వైసీపీ కార్యాలయానికి కూడా నోటీసులిచ్చింది జీవీఎంసీ. అనకాపల్లి మండలం రాజుపాలెంలో అనుమతులు లేకుండానే నిర్మాణాలు చేశారని గుర్తించారు. ప్లాన్ అప్రూవల్ కోసం అప్లై చేసి దరఖాస్తు పెండింగ్లో ఉండగానే నిర్మాణాలు చేపట్టారని తేల్చారు. వారంలో సమాధానం ఇవ్వకుంటే తదుపరి చర్యలుంటాయని హెచ్చరించింది జీవీఎంసీ. వైసీపీ సెంట్రల్ ఆఫీస్ కూల్చివేతపై ys jagan రియాక్ట్ అయ్యారు. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే భవన నిర్మాణాల్ని కూల్చివేశారని ట్వీట్ చేశారు. హైకోర్టు ఆదేశాలను సైతం పట్టించుకోలేదని అన్నారు. తాడేపల్లిలో నిర్మిస్తున్న వైసీపీ సెంట్రల్ ఆఫీస్ కూల్చివేతపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. చట్టబద్ధంగా ఆ స్థలాన్ని లీజ్కు తీసుకుందని తెలిపారు. కూల్చివేసిన స్థలాన్ని పరిశీలించారు వైసీపీ నేతలు. ఇటు అనకాపల్లి వైసీపీ కార్యాలయం నిర్మాణం కోసం ఏడాది క్రితమే ల్యాండ్ కన్వర్షన్కు వీఎంఆర్డీలో దరఖాస్తు చేసుకున్నామన్నారు మాజీ మంత్రి అమర్నాథ్. భూమి గజాల్లో ఉంటే నేరుగా జీవీఎంసీలో అప్లై చేసుకునే పద్ధతుంటుందని స్పష్టం చేశారు. ఎండాడలోని వైసీపీ కార్యాలయానికి అంటించిన నోటీసులను చించేశారాయన.